ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలోనే మంత్రివర్గంలోనే కాకుండా పార్టీ పరంగా అన్ని రకాలుగా సీనియర్ నాయకుడైనటువంటి మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన సందర్భంగా కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్దలు, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్ఎస్ఏ యువజన కాంగ్రెస్ నాయకులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భట్టి విక్రమార్క గారికి మరొకసారి అందరి తరఫున కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, కొత్తగూడెం తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా భట్టి విక్రమార్క వారి గురించి చెప్పాలంటే 2 నిమిషాలు, ఒక నిమిషం ఏంటంటే, రెడీమేడ్ నాయకుడు గారు ఆయన విద్యార్థి దశ నుంచి హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయంలో విద్యార్థి నాయకుడిగా ప్రత్యక్ష ఎన్నికలలో గెలుపొంది, దాని తర్వాత పిసిసి నుంచి రాష్ట్ర కాంగ్రెస్ నుంచి అనేక రకాల పోరాటాలతోటి రాజకీయ జీవితం కొనసాగించి ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని, అదేవిధంగా పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్గ సహచరులు, కేంద్రంలో పెద్దల సహాయ సహకారాలతో విజయవంతంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారికి వారి జన్మదినం వారిని చేయడం మనకు బాధ్యతగా భావించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మనం చేసినందుకు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.